హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to రైతు కుటుంబం ఛానల్ అండి. మీరు చూస్తున్నది రైతు కుటుంబం ఛానల్. అయితే నేను కూడా మీ యొక్క రైతు బిడ్డనే అండి. మరి అనంతపురం చీనీ ధరలు అయితే డైలీ అయితే అప్డేట్ చేస్తుంటాను నేను ఈ ఛానల్లో. ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఇక 10 రోజులు అయితే అవుతుంది. కానీ సబ్స్క్రైబర్లు కానీ అన్నలందరూ అయితే నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇదే విధంగా నాకు మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు ముందుగా డేట్ చూసినట్టయితే 27వ తేదీ ఫిబ్రవరి 2025 అండి. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో ఏ విధంగా ధరలు వెళ్ళాయి, మరి అనంతపురంతో పాటు మిగతా రాష్ట్రాలు కూడా ఏ విధంగా ధరలు వెళ్ళాయి, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్ వాటి యొక్క వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఆంధ్రప్రదేశ్కి అయితే నిన్నటితో పోలిస్తే ఒక 10 టన్నుల కాయలు అయితే తక్కువగా రావడం జరిగిందండి. అంటే 130 టన్నులు అయితే ప్లస్ రావడం జరిగింది. రేట్ విషయానికి వచ్చినట్టయితే కొద్ది మేర తగ్గిందని చెప్పవచ్చు అండి. చాలా వరకు అయితే పండుగ తర్వాత ఒక 15 రోజుల తర్వాత అయితే పెరుగుతుందని అంటున్నారు. కానీ ఇప్పుడు ఈరోజు పండుగ కనుక కొద్దిగా రేట్ అయితే తగ్గిందండి. మరి ఆ రేట్ వివరాలు చూసినట్టయితే 8,000 నుంచి మొదలై, అంటే కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే 8,000 నుంచి మొదలయ్యండి. అదేవిధంగా 9, 10, 12, 13, 14 అదేవిధంగా వెళ్తూ కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే 17,000, 18,000 అలా వెళ్ళండి. మరి సూపర్ క్వాలిటీ అంటే చాలా వరకు ఫస్ట్ రకం క్వాలిటీ, మార్కెట్కి వచ్చిన దాంట్లో ఫస్ట్ రకం క్వాలిటీ అండి. మన తోటలో ఫస్ట్ రకం క్వాలిటీ కాదు, మార్కెట్కి వచ్చిన దాంట్లో ఫస్ట్ రకం క్వాలిటీ. అవైతే 19,000, 20,000, 20,300 ప్లస్ అయితే వెళ్ళడం జరిగిందండి. టాప్ ధర వెళ్ళడం జరిగింది ఈరోజు. మరి నిన్న వీడియోలో చెప్పినట్లయితే ఈరోజు అయితే కొద్దిగా రేటు తగ్గిందండి. మరి అదేవిధంగా ఇంకా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ప్రస్తుత ఇన్ఫర్మేషన్ ఇంకా ఏమైనా రేట్లు ఒకరోజు ముందుగా వీడియో చేయడం వల్ల రేట్లు కొద్దిగా పెరిగినా తగ్గినా కామెంట్ రూపంలో ఖచ్చితంగా మనం పెరిగిందంటే ఖచ్చితంగా మెన్షన్ చేయడం జరుగుతుందండి. మీరు గమనించవచ్చు. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.